Q nine న్యూస్కు స్వాగతం. నందిపేట్ మండలంలోని ఉమ్మెడ బ్రిడ్జ్ వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన స్థలాన్ని జిల్లా పోలీసులు కమిషనర్ సాయి చైతన్య సందర్శించారు. అనంతరం అక్కడి భద్రతా ఏర్పాట్లు, ట్రాఫిక్ నియంత్రణ, ప్రజల రాకపోకలు, నిమజ్జనం కోసం ఏర్పాటు చేసిన క్రేన్లు, లైటింగ్ మరియు వైద్య సదుపాయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ నందిపేట్ ఎస్ఐ శ్యామరాజ్కు పలు సూచనలు తెలియజేశారు. జిల్లా ప్రజలు నిమజ్జన కార్యక్రమాన్ని శాంతియుతంగా, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అదేవిధంగా ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పోలీస్ సిబ్బంది క్రమశిక్షణతో విధులు నిర్వహించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
చేస్తారు కాబట్టి డైరెక్ట్ తీసుకొని వదిలేస్తే బెటర్. లాస్ట్ టైం మూడు తెచ్చింది సార్. హరిబాబు సార్తో మాట్లాడతాను. లాస్ట్ టైం డీసీపీ గారితో మాట్లాడాను. హైదరాబాద్ నుంచి కూడా కోటేషన్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.